ఆ చర్చ మనకు దేనికి అసలు? మనకు వాళ్ళ ఉనికి గురించి మనం ఆలోచిస్తే ప్రతి చోట కూడా. ఇప్పుడు ఆయన వేరే ఒక ఊరికి వెళ్ళి త్రిశూలంతో అక్కడ ఉన్నటువంటి వారందరినీ చంపేసి వెళ్ళిపోతాడు. ఆ స్థాయిని, నియమాలు పెట్టుకునేటువంటి స్థాయిని దాటుకుని వెళ్ళిన వాళ్ళని దేవతామూర్తులు అంటారు. నియమాలు పెట్టుకునేది ఎవరు అన్నటువంటి ఒక సిద్ధాంతాలు కనపడతాయి. అది ఎప్పటికీ డిఫైన్ అవ్వదు. అందుకని నేనేమంటానంటే నా సజ ఇంపార్టెంట్ అని శాస్త్రాలే చెప్పే ఘోషిస్తున్నాయి కూడా. ఇప్పటికి కూడా అన్ని సాధించలేము, మోక్ష సాధన చేయలేము అసలు. ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో మేము చేస్తున్నటువంటి సేవ ఇదే ఏకత్వం. నువ్వు ప్రపంచంలో దేవుళ్ళ కోసం బయట వెతకాల్సిన అవసరం లేదు. అందరి దేవుళ్ళు నీలోనే ఉన్నారు. Invert your.